Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఇవేంటో తెలుసా? వీటిని వాక్కాయలు అంటారంట. నేను చూసాను కానీ చాలాసార్లు, అంటే నాకు వీటి పేరైతే తెలీదు. మేమైతే వీటిని చెర్రీకాయలు అని పిలుస్తాము. మీలో ఎవరికైనా వీటి గురించి తెలిసేమో కామెంట్ చేయండి. అయితే వీటిని ఏం చేస్తారు అని నేను యూట్యూబ్లో చూస్తే ఇవి నిజంగానే చెర్రీస్ చేస్తారు అని వచ్చింది ఒక వీడియోలో. అసలు నిజమా కాదా ట్రై చేసి చూద్దామని నేను ట్రై చేశాను. చివరికి రిజల్ట్ అనేది ఎలా వచ్చిందో మీరే ఒకసారి చూసేయండి. చూసారా ఈ కాడలు అనేవి, ఇవి అక్కడక్కడ చెర్రీస్ కూడా ఉంటాయి. అంటే మనం బయట కొంటూ ఉంటాం కదా, ఆ చెర్రీస్ కూడా ఉంటాయి. ఒకసారి చూడండి ఎప్పుడైనా మీరు. ముందుగా ఏం చేయాలంటే ఈ వాక్కాయల లోపల ఉన్న గింజలను తీసేసుకోవాలి. దానికోసం చాక్తో కొంచెం ఘాటు పెట్టుకొని, మరీ సగానికి కట్ చేయకుండా కొంచెం ఘాటు పెట్టుకొని, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం ఘాటు పెట్టుకొని లోపల ఉన్న గింజల్ని ఇలా చాక్తో తీసేయండి. చూడండి, ఈ కాయల లోపల గింజలు అనేవి ఇలా ఉంటాయి. అంటే మనకి నిమ్మకాయ లోపల గింజలు అయితే ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. ఈ ఒక్క గింజ కాదండి, 3-4 వరకు ఉంటాయి, 1-2 కాదు. ఇలా నిదానంగా అన్నీ తీసేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చాలా గింజలే ఉంటాయి. ఈ కాయలు ఎంత పుల్లగా ఉంటాయనంటే మనకి నిమ్మకాయ పులుపు కూడా సరిపోదు, అంతకంటే ఎక్కువ పుల్లగా ఉంటాయి. అసలు నాకు ఇంతవరకు ఈ కాయలతో ఏం చేస్తారు అనేది కూడా తెలియదు. ఒకసారి యూట్యూబ్లో చూసిన తర్వాత నాకు అర్థమైంది. వీటిని పప్పులో వాడుకోవచ్చు, అలాగే పచ్చళ్ళు, నిజం చెప్పాలంటే నిల్వ పచ్చళ్ళు కూడా పెడుతున్నారు ఈ కాయలతో. ఇలా మిగిలిన అన్ని కాయల లోపల ఉన్న గింజలను కూడా తీసేసి తీసుకోండి. ఇక్కడ నేను వీడియో కొంచెం లెంత్ అవుతుందని కాయలన్నిటి లోపల ఉన్న గింజలు తీసేసిన తర్వాత మళ్ళీ వీడియోని స్టార్ట్ చేశాను. చూడండి, నేను ఇక్కడ ఈ కాయల లోపల ఉన్న గింజలన్నింటినీ తీసేసి తీసుకున్నాను. ఇవి రెండు కలర్లుగా ఉంటాయండి. ఒక సైడ్ వైట్ ఉంటుంది, ఒక సైడ్ రెడ్ ఉంటుంది. కాయలన్నీ ఇలానే ఉంటాయి. తర్వాత ఏదైనా కానీ ఒక పెద్ద గిన్నెను తీసుకోండి. గిన్నెనైనా లేదంటే కడాయినైనా తీసుకోండి. ఇలా గిన్నెను తీసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే కాయల్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకోండి. అలాగే అరకప్పు నీళ్ళను కూడా వేసుకొని ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ షుగర్ని కరిగించండి. ఒక గరిటతో ఇలా కలుపుతూ ఉన్నారు అని అంటే 1-2 నిమిషాలకి షుగర్ కంప్లీట్గా కరుగుతుంది. ఇక్కడ మనం ఈ చెర్రీస్ చేయడానికి షుగర్ అనేది పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగి కొంచెం చిక్కబడితే సరిపోతుంది.
చూడండి, షుగర్ అనేది ఇలా చిక్కబడితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి 5-6 చుక్కలు నిమ్మరసాన్ని వేసుకోండి. ఆల్రెడీ మనకి కాయలు అనేవి పుల్లగానే ఉంటాయి, అయినా కానీ 5-6 చుక్కలు నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలాగ నిమ్మరసం వేసుకోవడం వలన షుగర్ పాకం అనేది చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వదు, అంటే తెల్లగా అవుతుంది కదా, అలా కాదు. 1 టేబుల్ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ని కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే మనకి చెర్రీస్ రెడ్గా వస్తాయి. ఇంత ఫుడ్ కలర్ వేస్తున్నారు ఏంది అనుకోకండి, అంత ఫుడ్ కలర్ వేయాల్సింది. అక్కడ మనకి బయట అమ్మే చెర్రీస్లో కూడా ఫుడ్ కలర్ ఇంత వేస్తేనే కలర్ వస్తాయి. ఇలా అంతా బాగా మరొకసారి కలుపుకున్న తర్వాత ఈ షుగర్ సిరప్లోకి మనం ముందుగా గింజలు తీసేసి పెట్టుకున్న వాక్కాయలను కూడా వేసుకోండి. ఈ కాయలను ఇలా షుగర్ సిరప్లో వేసుకున్న తర్వాత గరిటెతో మరొకసారి కలిపి లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఉడికించండి. ఈ కాయలు అనేవి 2-3 నిమిషాలకే సైజ్ అనేది కొంచెం పెరిగి ఉడికిపోతాయి. చూడండి, ఇలా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కాయల్ని ఇలానే ఒక 5 నిమిషాలు షుగర్ సిరప్లో ఉంచి తర్వాత షుగర్ సిరప్లో నుండి ఈ కాయలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, చూడడానికి అచ్చం చెర్రీలానే ఉన్నాయి కదా. ఇవి అస్సలు చెర్రీలు అయితే కానే కావు. టేస్ట్ అయితే చండాలంగా ఉంది, అస్సలు బాగాలేదు. ఏదో నేను ఒక వీడియోలో చూసి ట్రై చేద్దామని చేశాను. మీరు అనుకుంటారు బాగాలేనప్పుడు వీడియో ఎందుకు పెట్టావు అనని. అంటే నేను కాకపోతే ఇంకొక వీడియో అయినా చూస్తారు కదా, మీ దగ్గర ఒకవేళ ఈ కాయలు ఉంటే ఏం చేయాలి అని. అప్పుడు మీకు ఇలా కాకుండా ముందుగానే నేను వీడియో తీసి చెప్తున్నాను. మీరు కావాలి అని అంటే ఈ కాయల్ని పప్పులో కానీ చింతపండుకు బదులు లేకుంటే పచ్చడిగా అయినా చేసుకోండి, కానీ ఇలా మాత్రం అస్సలు ట్రై చేయొద్దు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.